తిరుపతి వెంకటేశ్వరుని దర్శించుకుంటే ఎంత దివ్యానుభూతి పొందుతామో అంతే అనుభూతి విశాఖపట్నం అందమైన రిషికొండలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న అంతే అనుభూతి కలుగుతుంది. ఈ స్వామివారి గురించి ఆసక్తికరమైన ఆలయం వెనుక ఉన్న చరిత్ర, విశేషాలు, ఆధ్యాత్మిక మహిమలు ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నా పేరు లక్ష్మి. మీరు చూస్తున్నది Middle Class 1976. విశాఖపట్నం నగరానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న రిషికొండ ఒక పర్యాటక ప్రదేశంగా ప్రఖ్యాతిగాంచింది. అందమైన బీచ్, కొండలు మరియు ప్రకృతి మాధుర్యం కలిసి ఉన్న ఈ ప్రదేశంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిలిచింది. ఈ ఆలయం విశాఖ ప్రజలకు ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రంగా మారింది. ఈ ఆలయ నిర్మాణం తూర్పు భారత శైలిలో తెల్లటి రాతితో ఘనంగా జరిగింది. కొండపై నిర్మించిన ఈ ఆలయం సముద్రాన్ని తిలకించేలా ఉంటుంది. ఇక్కడ గోపురం అందమైన శిల్పకళతో అలరారుతుంది. దీన్ని తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్మించారు. ఆలయం అంతా పచ్చదనంతో, శుభ్రతతో నిండి ఉంటుంది. ఇక్కడ స్వామివారిని చూడగానే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించినట్టే అనుభూతి కలుగుతుంది. ఈ ఆలయం సముద్ర తీరాన ఉన్న అరుదైన వెంకటేశ్వర ఆలయాల్లో ఒకటి. ఇక్కడ ప్రతి శుక్రవారం ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఈ దేవాలయం సమీపంలోనే బీచ్ ఉండడంతో పర్యాటకులు ఇక్కడికి వస్తూ స్వామివారిని దర్శించుకుంటారు. శ్రీ వరాహలక్ష్మి వ్రతం, బ్రహ్మోత్సవాలు ఇక్కడ అత్యంత భక్తి శ్రద్ధలతో జరుగుతాయి. రిషికొండ పేరు వెనుక ఒక కథ ఉందండి. ఋషి అంటే ముని, కొండ అంటే పర్వతం. ఇక్కడ పూర్వకాలంలో ఋషులు తపస్సు చేసినట్టు స్థల పురాణం చెబుతుంది. అందుకే దీనికి రిషికొండ అనే పేరు వచ్చింది. ఈ పవిత్ర తపోభూమిలో స్వామివారి ఆలయం ఉండటం ఎంతో మహిమాన్వితమైనది. ఇక్కడ స్వామి సముద్రాన్ని తిలకించే విధంగా ఉంటారు. ఇది ఆంధ్రప్రదేశ్లో అందమైన ఆలయాల్లో ఇది కూడా ఒకటి. ఎక్కడ వెంకటేశ్వర స్వామి తూర్పు దిశగా చూస్తూ సముద్రాన్ని నేరుగా చూస్తున్నట్టు ఉండదు కదా, ఇక్కడ అలాగే ఉంటారు. ఇది ఆధ్యాత్మికత, ప్రకృతితో కూడిన విశేషమైన అనుభూతి కలిగిస్తుంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. బీచ్ గాలి, కొండల మౌనం, స్వామివారి దర్శనం ఇవన్నీ కలిసి మానసికంగా శాంతిని కలిగిస్తాయి. ఈ ఆలయం కొండపై ఉన్న పెద్ద మెట్లు ఉండవు. కొండ మీదకి వెళ్ళే దారిలో చిన్న చిన్న మెట్లు, వాహనాలు వెళ్ళేదారికి రెండు ఉండడం వల్ల ఏ వయసు వారైనా సులభంగా వెళ్ళగలరు. ఈ ఆలయం చుట్టుపక్కల చూడదగిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా Kailasagiri, Rishikonda beach, Ramakrishna beach, Yarada beach. ఈ ఆలయాన్ని సందర్శించిన తర్వాత చుట్టుపక్కల ఉన్న ఈ ప్రదేశాలు చూడొచ్చు. ఇవి మీరు ఆధ్యాత్మికత ప్లస్ ప్రకృతి ప్రేమ రెండింటిని అనుభవించడానికి అద్భుతమైన కలయిక ఈ గుడి. ఈ గుడికి వెళ్ళడానికి సిటీ బస్సులు, ఆటోలు అందుబాటులోనే ఉన్నాయి. లేదు అంటే మీరు కారు సొంతంగా డ్రైవ్ చేసుకుంటా చుట్టూ అందాలు చూసుకుంటా ఎక్కడా రద్దీ లేకుండా పచ్చదనం మధ్యలో ఉన్న మార్గంలో చాలా హాయిగా ఉంటుంది ఈ దారి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి అనుభూతి మీకు కూడా కలగాలి అని అంటే తప్పకుండా వెళ్ళండి, స్వామివారిని దర్శించుకోండి. ఎలా ఉందో కింద కమెంట్ చేయండి.
Thank you for watching. Om Namo Venkatesaya.